తెలుగు రాష్ట్రాలకు కేజీ సేల్ ని పరిచయం చేసిన మన ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు మళ్లీ నూతన కలెక్షన్స్ తో సూపర్ ఆషాఢం కేజీ సేల్ మన ముందుకు తీసుకొచ్చింది. ఆషాఢం వచ్చింది, ఆనందం తెచ్చింది. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సెవెంటీ పర్సెంట్ తగ్గింపు. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు పటియాలా సూట్ సెట్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ మరియు గర్ల్స్ స్కర్ట్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. సూటింగ్స్, షర్టింగ్స్ పై యాభై శాతం తగ్గింపు. బ్రాండెడ్ మెన్స్ వేర్ పై up to fifty percent off. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్లు మీకోసం. R S Brothers family shopping mall, Radhakrishna theatre ఎదురుగా, జిన్నా టవర్ సెంటర్, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ కాళహస్తీశ్వరానికి అనుబంధ ఆలయమైన విజ్ఞానగిరిపై వెలిసిన కుమారస్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత శ్రీవల్లి దేవసేన సమేత కుమారస్వామిని వారి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. సంప్రదాయబద్ధంగా కళ్యాణం నిర్వహించిన పాలకులు స్వామి అమ్మవార్లను వధూవరులకు పట్టణంలో ఊరేగింపు జరిపి దర్శన భాగ్యం కల్పించారు. కళ్యాణం తంతును ఆలయ పురోహితులు అర్ధగిరి స్వామి పర్యవేక్షణలో నిర్వహించారు. వధువుగా శ్రీ వల్లి దేవసేనను అత్యంత సుందరంగా అలంకరించి మండపంలోకి చేర్చారు. వేద పండితులు వేద మంత్రాలు పఠిస్తుండగా స్వామివారు అమ్మవార్లకు మాంగళ్య ధారణ చేశారు. ఈ వైభవాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం అనుబంధ ఆలయమైన విజ్ఞానగిరిపై వెలిసి ఉన్న కుమారస్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఆలయ అధికారులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇరవై రెండవ తారీఖు మంగళవారం రాత్రి కళ్యాణోత్సవాన్ని జరిపారు. ఈ కళ్యాణోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఈ కళ్యాణోత్సవంకు విచ్చేసిన భక్తులు కళ్యాణోత్సవం జరిగిన వెంటనే దేవస్థానం వారు చదివింపులు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వచ్చేది. భక్తులు వారి స్తోమత బట్టి చదివింపులు ఇచ్చేవారు. ఈ చదివింపులకు కొన్ని వేల రూపాయలు వచ్చేది. కానీ ఈ సంవత్సర పాటు ఆచారాలను పక్కన పెట్టి చదివింపులకు ఇచ్చేందుకు భక్తులు ఎక్కడా ఇవ్వాలో ఆలయ సిబ్బందిని అడిగితే లేరని, సిబ్బంది లేరని, ఆ డబ్బులు హుండీలో వేసేమని జవాబు రావడం భక్తులు మనోభావాలను దెబ్బతీశాయి. భక్తులు వారి కానుకను చదివించలేక తిరిగి అసంతృప్తిగా వెళ్లిపోయారు. సంబంధిత అధికారులు ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుని పాత సంప్రదాయాలను మర్చిపోవద్దని హిందూ ధార్మిక మండలి డిమాండ్ చేయుచున్నది.
శ్రీకాళహస్తి కుమారస్వామి కళ్యాణోత్సవానికి మేము మా కుటుంబ సభ్యులు వెళ్ళాము. ప్రతి సంవత్సరము మేము మా వీధిలో ఉన్న స్థానికులందరూ కూడా కుమారస్వామి కళ్యాణోత్సవానికి మేము వెళ్తాము. ప్రతి సంవత్సరం వెళ్ళేటట్టు ఈ సంవత్సరం కూడా వెళ్ళాము. ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం అయిన తర్వాత చదివింపులు చదివిస్తాం. ప్రతి సంవత్సరం చదివిస్తాను. ఈ సంవత్సరం ఎక్కడ చదివింపులు చదివిస్తారనేసి మేము మాతో పాటు వచ్చిన మా సందులో ఉన్న వాళ్ళందరూ కూడా తిరిగాము. తిరిగితే ఎవరు కూడా అక్కడ లేరు. మామూలుగా వచ్చి బుక్లో రాసుకుంటా మైక్లో చేస్తారు. మేము కొంతమందిని అడిగితే లేదు ఇక్కడ కాదు ఆడ ఆడ కాదు ఈడ అన్నారు. వేరే తెలిసిన అన్నని అడిగితే అన్న ఏంది నా సమస్య, ఏమైనా కానుకలు కూడా తీసుకోవడం లేదు చదివింపులు అంటే, లేదు తమ్ముడు ఈసారి దేవస్థానంలో సిబ్బంది చాలా మంది తక్కువగా ఉన్నారు, అందువల్ల ఈసారి చదివింపులు రాయలేదు, మీరు చదివించే పని అయితే చదివింపులు డబ్బులు ఉండిలో ఏమని చెప్పారు. ఉండి కూడా లేదు. కళ్యాణోత్సవానికి వచ్చిన భక్తులు ఉండిలో కానుకలు వేయాలన్నా లేదు. నెక్స్ట్ ఏంటంటే చదివింపుల కోసం చాలా మంది బయట నుంచి కూడా వచ్చారు. కుమారస్వామి కళ్యాణోత్సవానికి చదివింపులు ఇవ్వడానికి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, పట్టణంలో వాసులు కూడా చాలా మంది వచ్చి చాలా మంది నిరాశతో వెళ్ళిపోయారు. కొంతమంది నన్ను అడిగారు, ఏం తమ్ముడు ఈడే కదా ఉంటున్నావు నువ్వు, ఏంది ఏం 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 జరిగిందని అడిగారు. నేను ఒక ఇద్దరు నాకు తెలిసి అన్న వాళ్ళు అడిగాను, అన్న ఏందన్నా అంటే ఈ విధంగా దేవస్థానంలో పనిచేసే స్టాఫ్ లేదని చెప్పారు. దేవస్థానం సంబంధించిన వాళ్ళని అడిగితేనే పనిచేసే స్టాఫ్ లేదని చెప్పారు. ఇది మన కాళహస్తికి ఉన్న దౌర్భాగ్యం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.